మాజీ స్టార్ డ్వేన్ జాన్సన్ నటించిన 'the Smashing Machine' cinema Venice film ఫెస్టివల్లో ప్రదర్శించబడింది. సినిమా చూసిన వారు పదిహేను నిమిషాల పాటు నిలబడి ప్రశంసలు తెలియజేశారు. ఈ విజయంతో ఆస్కార్ అవార్డు ఖాయమని అంటున్నారు. మాజీ స్టార్, నటుడు డ్వేన్ జాన్సన్ కండలు తిరిగిన దేహంతో ఉండే హాలీవుడ్ నటుడు. రెజ్లర్గానే కాకుండా నటుడిగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్నాడు. లో ఏకంగా పదిసార్లు వరల్డ్ ఛాంపియన్గా సత్తా చాటాడు. అయితే, ఒక నటుడిగా కూడా ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. తాజాగా ఆయన నటించిన 'the Smashing Machine' cinema Venice film ఫెస్టివల్లో ప్రదర్శించారు. సినిమా చూసిన వారందరూ సుమారు పదిహేను నిమిషాల పాటు స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. దీంతో చిత్ర యూనిట్ మొత్తం భావోద్వేగానికి గురైంది. పోరాట యోధుడి జీవితంపై సినిమా తొంభైల నాటి పోరాట యోధుడు మార్క్ కెర్ అనే వ్యక్తి ప్రపంచంలో ఒక లెజెండరీ ఫైటర్గా గుర్తింపు పొందాడు. ఆయన జీవితం ఆధారంగానే 'ది స్మాషింగ్ మెషిన్' చిత్రాన్ని దర్శకుడు బెన్నీ సాఫ్డీ తెరకెక్కించారు. మార్క్ కెర్ పాత్రలో డ్వేన్ జాన్సన్ అదరగొట్టాడు. ఈ సినిమా మార్క్ కెర్ జీవితంలోని గెలుపులు, ఓటములతో పటు అతని ఒపియాయిడ్ వ్యసనం వల్ల ఎదురైన వ్యక్తిగత సమస్యలను హృదయాన్ని తాకే విధంగా చూపిస్తుంది. ఇది కేవలం పోరాటం గురించి మాత్రమే కాదు. అతని అంతర్గత పోరాటం గురించి కూడా ఈ చిత్రంలో చూపించారు. మార్క్ కెర్తో పాటు డ్వేన్ జాన్సన్లకు కూడా ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల సంఖ్యలో ఫ్యాన్స్ ఉన్నారు. దీంతో సినిమా చూసిన వారు తప్పకుండా కన్నీళ్లు పెట్టుకుంటారని చెబుతున్నారు. ఆస్కార్ ఖాయం డ్వేన్ జాన్సన్ నటన అద్భుతం అంటూ ఈ సినిమాలో తన పాత్రను చూసి విమర్శకుల ప్రశంసలు పొందుతున్నాడు. క్లాసిక్ స్పోర్ట్స్ డ్రామాగా చరిత్రలో నిలిచిపోతుందని చెబుతున్నారు. అక్టోబర్ మూడున అమెరికాలో మొదట ఈ చిత్రం విడుదల కానుంది. Fast Furious series, Jumanji, Moana, Black Adam వంటి చిత్రాల్లో నటించిన డ్వేన్ ఇప్పటికీ ఒక్క ఆస్కార్ అవార్డ్ కూడా సొంతం చేసుకోలేదు. అయితే, 'ది స్మాషింగ్ మెషిన్' చిత్రంతో ఆయన తప్పకుండా ఈసారి ఆస్కార్ అందుకుంటాడని సినిమా చూసిన వారు చెప్పేశారు. కన్నీళ్లు పెట్టుకున్న డ్వేన్ జాన్సన్ వెనిస్ ఫిల్మ్ ఫెస్టివల్లో 'ది స్మాషింగ్ మెషిన్' చిత్రాన్ని తాజాగా ప్రదర్శించారు. సినిమా చూసిన వారందరూ దాదాపు పదిహేను నిమిషాల స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. దీంతో డ్వేన్ జాన్సన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. మార్క్ కెర్ పాత్రలో డ్వేన్ అద్భుతంగా నటించాడంటూ ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టుకున్నారు. దీంతో నటుడు డ్వేన్ జాన్సన్ కూడా భావోద్వేగంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. ఆ క్షణంలో సహనటి ఎమిలీ బ్లంట్, దర్శకుడు బెన్నీ సఫ్డీ అతన్ని ఓదార్చారు. డ్వేన్ జాన్సన్ నటనకు ప్రేక్షకులు, విమర్శకులు ప్రశంసలు కురిపిస్తున్నారు. 'ది స్మాషింగ్ మెషిన్' చిత్రం ఆస్కార్ అవార్డును సొంతం చేసుకుంటుందని భావిస్తున్నారు.